నిధి మొన్న కూడా అంతే. ఇలా అయితే ఎట్టా? ఇవాళ ఖచ్చితంగా మూవీకి వెళ్ళాల్సిందే.
ఎక్కడున్నా? నీ దగ్గరికి వస్తున్నా. మా అన్నయ్య కాల్ చేస్తున్నా, ఇప్పుడు నేనేమని చెప్పను?
నువ్వు డ్రామాలు ఆపు అమ్మా, ఇవాళ ఎట్టైనా మూవీకి వెళ్ళాల్సిందే.
అరే, ఇంకోసారి వెళ్దాం రా ఎప్పుడైనా.
నువ్వు డ్రామాలు ఆపు అమ్మా, ఇవాళ ఎట్టైనా మూవీకి వెళ్ళాల్సిందే.
సరేరా. అన్నయ్య, నేను స్టడీలో ఉన్నాను రా, తర్వాత కాల్ చేస్తాను రా. అరే, ఇప్పుడు ఓకేనా?
నా కూతురు కూడా ఇలానే ఉంటుందా? చిచ్చి, నా కూతురు అలా కాదు. అది నా పెంపకం అలాగుండదు.
అయ్యో, సంధ్య వాళ్ళ డాడీ వస్తున్నారు, ఇప్పుడు ఎలా? మౌని, మౌని, సంధ్య వాళ్ళ డాడీ వస్తున్నారు. ఏం చేద్దాం? సంధ్య లేదు.
అమ్మా సంధ్య, అమ్మా
రండి అంకుల్, సంధ్య లేదు, కూర్చోండి.
అమ్మా.
సంధ్య లైబ్రరీకి వెళ్ళింది అంకుల్.
ఒకసారి ఫోన్ చేయవా?
కాలేజ్లో ట్రిప్ ఉంది కదా, నువ్వు వస్తున్నావా? నేను వెళ్తున్నాను.
సరే, నేను కూడా వస్తా.
సరే. నాకు లైబ్రరీలో కొంచెం వర్క్ ఉంది.
అమ్మా సంధ్య, నేను మీ హాస్టల్కి వచ్చానమ్మా, ఎక్కడున్నావు? అమ్మా సంధ్య, ఈసారి వచ్చినప్పుడు ఉంటాలే అమ్మా. అమ్మ ఇంట్లో ఒకటే ఉంది, చాలా పనులు ఉన్నాయి ఊర్లో. అమ్మా సంధ్య, జాగ్రత్త అమ్మా, బాగా చదువుకో. జాగ్రత్త అమ్మా, మీరు జాగ్రత్తగా చదువుకోండి. మేము ఎన్నో కష్టాలు పడి మిమ్మల్ని చదివిపిస్తున్నాము. మీరు మా ఆశలు నిరాశలు చేయమాకండి అమ్మా.
మౌని, నీ బాయ్ ఫ్రెండ్.
అంకుల్ చెప్పింది నిజమే కదా. మనం ఇలాంటి తప్పులు చేయకూడదు. తెలుసో తెలియకో తప్పులు చేసాం, ఇక ముందు చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి చదివిస్తుంటే మనం ఇలాంటి తప్పులు చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇక ముందు చేయకూడదు. సంధ్య వచ్చిన తర్వాత ఈ విషయం సంధ్యకు కూడా చెప్పాలి.